నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మోడర్న్ మహారాణి KPHB road number 1 డ్రెస్సెస్కి సంబంధించి నేను ఆ అమ్మాయి వీడియోస్ మీకు అందిస్తూ వచ్చానండి. పార్టీవేర్ డ్రెస్సెస్ నుంచి డైలీ వేర్ డ్రెస్సెస్ వరకు వెస్ట్రన్ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. బడ్జెట్ రేంజ్ ఫస్ట్ ముఖ్యంగా ఒక డ్రెస్ కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా, అలా కాకుండా వీళ్ళు బ్రాండెడ్ ఏంటంటే ఎక్కువ బల్క్ మాల్ తీసుకుని దాన్ని మనకి ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇక వీడియోలో వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళచ్చు.
హలో ఆల్, నమస్తే అండి నాగశ్రీ గారి వ్యూవర్స్ అందరికీ. So welcome back. So ఈ రోజు అయితే మంచి కలెక్షన్ తో మీ ముందుకు వచ్చాను. వెడ్డింగ్ సీజన్ వస్తుంది, దానికి తగ్గట్టుగా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మన మోడర్న్ మహారాణికి వచ్చేసింది. సో అందరికీ తెలిసిందే, మనకి 2 బ్రాంచెస్ ఉన్నాయండి మోడర్న్ మహారాణికి. ఫస్ట్ వచ్చేసి KPHB road number 1 లో ఉంటుంది. ఇది మెట్రో కార్ పార్కింగ్ కి ఆపోజిట్ లో ఆర్కే కలెక్షన్ నియర్ గా ఉంటుందండి. ఎగ్జాక్ట్ వచ్చేసి సఖీ షోరూమ్ బిలో వస్తుందండి. సెకండ్ బ్రాంచ్ కొత్తపేటలో ఉంటుంది. ఇది కూడా విక్టోరియన్ మెమోరియల్ మెట్రో స్టాప్ కి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. రెండు కూడా మీరు హాఫ్ మినిట్ లో రీచ్ అయిపోవచ్చు. సో 1641 మెట్రో పిల్లర్ నెంబర్ అండి. కాంప్లెక్స్ నేమ్ వచ్చేసి శ్రీ లక్ష్మి వైట్ హౌస్. ఆ బిల్డింగ్ లో first floor 136 and 137 shop numbers అండి మనవి. మీరు కన్ఫ్యూజ్ అయినట్లయితే పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయొచ్చు, ఆ టెక్స్ట్ చేయొచ్చు. లేదంటే డిస్క్రిప్షన్ లో క్లియర్ గా లింక్స్ అనేవి ప్రొవైడ్ చేశాము, గూగుల్ మ్యాప్ లింక్స్ అనేవి, అక్కడ నుంచి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. టూ గుడ్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా వెడ్డింగ్ సీజన్ కి తగ్గట్టుగా. స్టార్టింగ్ లో 3 పీస్ సెట్స్ చూద్దాము అండ్ ఎండింగ్ లో కొన్ని లాంగ్ ఫ్రాక్స్ అవి కూడా చూపిస్తాను. సో ఫస్ట్ వన్ చూసేది మంచి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అండి. As of now 3 piece sets లో కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ లో కావచ్చు, ఆర్గన్జా అనేది చాలా ట్రెండింగ్ లో ఉంది. విత్ వి షేప్ నెక్ తీసుకున్నారు, మంచి వర్క్ అనేది ఉంటుంది. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఉంటాయండి. సో ఇవన్నీ కూడా కొంచెం లెంతీగా ఉంటాయి. So length details in case కావాలి అనుకుంటే మీరు పైన కనిపిస్తున్న నెంబర్ కి పిన్ చేయొచ్చు. మన ఆన్లైన్ టీమ్ అనేది ఆల్వేస్ రెడీ ఉంటుంది మీకు హెల్ప్ చేయడానికి. సో ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ బాటమ్ ఉంటుంది. ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ చెప్పాలంటే మీకు మెంతి ఎల్లో అంటాం కదా, ఆ షేడ్ లో వచ్చింది. మీడియం నుంచి XXL వరకు సైజెస్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. ప్రైస్ వచ్చేసి 2399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సో ఇవే కాకుండా మన దగ్గర 699 ప్రైస్ రేంజ్ నుంచి అయితే 3 పీస్ సెట్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. సో ఎవరైనా ఇంకా తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్ ని ఒకసారి మోడర్న్ మహారాణి ఛానల్ ని ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి అక్కడ దొరుకుతాయి. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి మంచి ప్లాజో స్టైల్లో వచ్చింది with organza with all over floral prints తీసుకున్నారు. సో యోక్ దగ్గర ఏంటంటే హెవీగా వర్క్ ప్యాటర్న్ తీసుకున్నారండి. జర్దోసి కావచ్చు, ఫ్రెంచ్ నాట్ కావచ్చు, సో what not అనేలా అన్ని వర్క్స్ ఇంక్లూడ్ ఉన్నాయి. చాలా క్లాసీగా కూడా ఉంది. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఉంటాయి. చిన్నగా వర్క్ అనేది ఇక్కడ మనకు లేస్ అనేది ఇచ్చారు. అండ్ కింద కూడా దామన్ పార్ట్ చూడొచ్చండి, మంచి వర్క్.
సో సేమ్ యోక్ పార్ట్ లో ఏదైతే ఇచ్చారో అదే వర్క్ అనేది ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ఫ్లోరల్స్ అనేవి ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఇది. సో డిఫరెంట్ గా వచ్చేసింది కలర్ కాంబినేషన్ అనేది. ఇది వచ్చేసి దుపట్టా, ఆర్గంజా దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి సో ఇలా ప్లాజో వస్తుందండి. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, కలర్ వైజ్ బాగుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటాయి ఆర్గాన్జాస్ అన్ని కూడా లైట్ వెయిట్ అనమాట. సో ఈవెన్ చాలా మంది మన దగ్గర నుంచి అవుట్ ఆఫ్ కంట్రీకి తీసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఇవన్నీ పర్ఫెక్ట్ గా ఉంటాయి అండి. మీకు గ్రాండేర్ గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. That all over India free shipping కాబట్టి సో మీ పేరెంట్స్ హౌస్ కి హ్యాపీగా షిప్ చేసుకోవచ్చు. So medium to XXL sizes ఉందండి. ఇది కూడా 4395 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సో ఫ్రీ షిప్పింగ్ కావాలి అనుకున్న వాళ్ళు మోడర్న్ మహారాణి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు all over India free shipping అండి. సింగిల్ పీస్ తీసుకున్నా కూడా ఇచ్చేస్తాము. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. సో నెమలి కలర్ అంటాం కదా, నెమలి కంఠం కలర్, ఆ కలర్ లో ఉంది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్ సిల్క్ అండి. విత్ ఆర్గాన్జాతో పాటుగా ప్యూర్ క్రేప్ సిల్క్ అనేవి శారీస్ తో పాటుగా డ్రెస్సెస్ లో కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయి. మంచి వి షేప్ నెక్ ప్యాటర్న్ తీసుకున్నారు. సో ఇదంతా కూడా జర్దోసి ఫ్రెంచ్ నాట్ వర్క్ తీసుకున్నారండి. సో స్టోన్ వర్క్ కూడా ఉంది. సో ఈ కర్దన వర్క్ కూడా మీరు క్లోజర్ గా చూస్తే తెలుస్తుంది. ఈవెన్ మనం బొటిక్ స్టైల్ బొటిక్ లో వర్క్ చేయించుకునేప్పుడు ఇలాంటి కర్దనాస్ పెడితే మనకు కొంచెం కాస్ట్ అనేది ఇంక్రీజ్ చేస్తారు. సో అంత క్వాలిటీ ఉన్న కర్దనాస్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ స్లీవ్ చూసినట్లయితే 3/4 స్లీవ్ ఇస్తారండి. విత్ దుపట్టా ఇస్తారు. దుపట్టాకి చిన్నగా ఇలా ప్యాచ్ వర్క్ స్టైల్ అయితే ఉంటుంది విత్ గోటాపతి లేస్ అనమాట. అండ్ దీనికి as usual straight cut bottom అనేది ఉంటుంది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ ఉంటాయండి. లెంత్ కూడా బాగా వస్తుంది. ఈవెన్ నేను కొంచెం షార్ట్ గర్ల్ కాబట్టి కొంచెం లెంత్ అనిపిస్తూ ఉండొచ్చు. ఇది వచ్చేసి మీడియం టు XXL వరకు సైజెస్ ఉంటాయి దీంట్లో కూడా. సో ప్రైస్ రేంజ్ చూసినట్లయితే ఇది కూడా మనకి 2399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుందండి. మీరు బయట ఎక్కడైనా ఒక్కసారి ప్రైజెస్ అనేవి చెక్ చేయండి. మన దగ్గర దొరికిన మోడల్స్ దొరికినవు. అండ్ ఇన్ కేస్ మీకు దొరికినా కూడా ఇంత క్వాలిటీలో ఇంత రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉండవండి. That too all over India free shipping లో. నెక్స్ట్ అనదర్ వన్ అండి. కలర్ కాంబినేషన్ చెప్పాలంటే మంచి డార్క్ టమాటో షేడ్ అండి. టమాటో రెడ్ అంటాం కదా, ఆ షేడ్ లో ఉంది. సో వెడ్డింగ్ గెస్ట్ గా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు 3 పీస్ సెట్స్ లో ట్రై చేయాలనుకుంటే they can choose this. చాలా బాగుంటుంది, ఎలిగెంట్ కలర్ కాంబినేషన్. అండ్ మంచి వర్క్ కూడా ఇచ్చారు. యోక్ పార్ట్ దగ్గర French knot and stone work ఉంది, with spring work, French knot work కూడా ఉంది. సో ఆల్ ఓవర్ కూడా వచ్చేసి ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ అండి. క్రీపర్ స్టైల్ మోడల్లో డిజిటల్ ప్రింట్స్ తీసుకున్నారు. ఈవెన్ కలర్ కాంబినేషన్ తో పాటుగా డిజిటల్ ప్రింట్స్ కూడా కాంట్రాస్ట్ లో తీసుకున్నారు కాబట్టి లుక్ అనేది బాగుంది. 3/4 స్లీవ్ ఇస్తారు. వీటన్నిటికీ కూడా లైనింగ్స్ ఉంటాయండి. సో ఇలా మంచి క్వాలిటీ లైనింగ్స్ అనేవి ప్రిఫర్ చేశారు. సో ఇవన్నీ కూడా మనం దగ్గరుండి చేపించుకుంటాం కాబట్టి మీ క్వాలిటీ విషయంలో అయితే ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ బాటమ్ చూసినట్లయితే స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. So exact colour combination bottoms అయితే ఉంటాయి. సో ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ తో బాటమ్ అనేది ప్రిపేర్ చేయిస్తామండి. అండ్ దుపట్టా, సో ప్లెయిన్ దుపట్టాకి కింద చిన్నగా ఇలా ప్యాచ్ వర్క్ అనేది ఉంటుంది. Because ఇదంతా కూడా హెవీగా ఉంది కాబట్టి దుపట్టా అనేది ప్లెయిన్ గా 2.5 మీటర్స్ దుపట్టా ఉంటుందండి. దుపట్టా లెంత్ అనేది చూడొచ్చు మీరు. సో బిగ్ దుపట్టా అనేది పే చేస్తారు. సో ఇది కూడా మీడియం టు XXL sizes లో 2399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దామండి. Mixed colour combination, what not అని ఇలా అన్ని డార్క్ కలర్ షేడ్స్ అనేవి యాడ్ అయి ఉన్నాయి. మంచి చినాన్ ఫ్యాబ్రిక్ లో వి షేప్ నెక్ లో హెవీ వర్క్ ప్యాటర్న్ అనమాట.
సో వర్క్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. సో ఈ డీటెయిలింగ్ గా కూడా ఉంది వర్క్ అనేది. వర్క్ చేయడానికి మనకి వన్ డే వర్క్ టైం అనేది పడుతుంది. అండ్ స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఉంటుందండి. దుపట్టా వచ్చేసి డ్యూయల్ షేడ్ దుపట్టా, అన్నిటికీ సింపుల్ గా ఇచ్చారు కదా. ఇది dual shade dupatta and straight cut వస్తుంది విత్ లైనింగ్ తో. మంచి కాటన్ లైనింగ్స్ అనేవి ప్రిఫర్ చేశారు because ఇప్పుడు వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ సమ్మర్ లో వస్తుంది కాబట్టి సో మీకు కంఫర్ట్ గా ఉంటుంది బాడీకి అనేది. అండ్ బాటమ్ చూసినట్లయితే ఇలా స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ వైజ్ అయితే చాలా బాగుంది. అంటే కొంచెం రేర్ కలర్స్ అనమాట, మనం పిక్ చేసుకోవడం కూడా దగ్గరుండి పర్చేస్ చేసుకుంటాం కాబట్టి రేర్ కలర్ కాంబినేషన్స్ అనేవి పిక్ చేసుకుంటాము. So medium to XXL sizes అండి. దీంట్లో కూడా 2599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. కాఫీ షేడ్ కి మంచి పింక్ కలర్ కాంబినేషన్ యాడ్ అయి ఉంది. So V shape neck, exact చెప్పాలంటే వై షేప్ స్టైల్లో అనమాట. ఇప్పుడు ఈ నెక్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. With all over work pattern తీసుకున్నారు. అండ్ 3/4 స్లీవ్ ఇస్తారండి. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుంది. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుంది. ఇలా లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ప్లెయిన్ దుపట్టా. సో ఇవన్నీ కూడా మీకు ఆర్గన్జా, చినాన్ వీటిలోనే రిపీట్ అవుతూ ఉంటాయండి. బట్ మీకు ఒక్కనొక కలర్ లో ఒక ప్యాటర్న్ అయితే మీకు ఎక్కడ దొరకదు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి, డిఫరెంట్ ఫ్లోరల్స్ వచ్చాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి బాటమ్ క్వాలిటీ కూడా చెక్ చేయండి ఒకసారి. షోరూమ్కి అయితే విజిట్ చేయండి. టచ్ చేశారంటే మీరు ఇంకా అసలు వదలరు అనమాట. సో 2399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో ఉందండి. వీటన్నిటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉండవు. నెక్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే దొరుకుతాయి. నెక్స్ట్ వన్ చూద్దామండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పికాక్ బ్లూ షేడ్ లో ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. మంచి వి షేప్ నెక్ అనమాట. సో డోలా సిల్క్ అన్ని కూడా మీకు క్వాలిటీ చాలా బాగుంటాయి. సో వాషింగ్ అనేది ఇవి ఏవైనా సరే మీరు వాషింగ్ అనేది మిషన్ లో అయితే చేయకండి, హ్యాండ్ వాష్ చేసుకోండి. మనం ఎక్కువ ఏమంటే సేఫ్ సైడ్ ఎలా వాష్ చేస్తామో ఎక్కువ రోజు మన్నిక అనేది వస్తుంది కూడా. మిషన్ లో వేస్తే మీకు కొంచెం తొందరగా పాడే ఆప్షన్స్ ఉంటాయి, వర్క్ ఉంటాయి కాబట్టి. సో వి షేప్ నెక్ ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ దగ్గర చూడొచ్చండి, వర్క్ అయితే చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్ తో పాటుగా మిడిల్ లో not work అనేది యాడ్ ఆన్ చేశారు. విత్ జర్దోసి వర్క్ కూడా ఉంది. సో మంచి థ్రెడ్ వర్క్, స్లీవ్ వచ్చేసి 3/4 స్లీవ్ ఇస్తారు. సో ఇది ఆల్ ఓవర్ కూడా బుటీ స్టైల్ ప్యాటర్న్ ఇస్తూ దీంట్లో మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఇలా పాకెట్స్ అండి. సో ఎంత బాగున్నాయి, టూ సైడ్స్ కూడా పాకెట్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా మంచి జర్దోసి వర్క్ అనేది యాడ్ చేశారు, not work ఉంది. టూ సైడ్స్ కూడా పాకెట్స్ అనేవి వచ్చాయి. ఈవెన్ మీరు ఆఫీస్ వేర్కి వేసుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి దుపట్టా ప్యూర్ డిజిటల్ ప్రింట్ లో తీసుకున్నారండి. సో ఇదంతా కూడా వీవింగ్ స్టైల్ ప్యాటర్న్స్ అన్నమాట. సో ఇది వచ్చేసి మీడియం టు XXL sizes లో 2899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాం కదండి, హెవీ లాంగ్ ఫ్రాక్స్ కూడా వచ్చాయన్నమాట. సో రఫ్ ఐడియాకి ఇస్తున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను. సో మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసి మంచి పార్టీ వేర్ లో అయితే వస్తుంది. సో ఇది హెవీగా ఉంటుంది, ప్యూర్ చినాన్ లో విత్ లైనింగ్ వస్తుందని can can తో పాటుగా యోక్ అంతా కూడా హెవీగా వర్క్ ప్యాటర్న్ ఆలియా కట్ లో. సో వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి 3000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది 3899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. సో వీటితో పాటుగా ఇంకా చాలా ఉంటాయండి. మీకు రఫ్ గా కొన్ని పీసెస్ అయితే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫ్లేరీగా ఉంటుంది. ఇది వచ్చేసి క్రేప్ స్టైల్ అనమాట.
యోక్ దగ్గర మంచి వర్క్ ప్యాటర్న్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి 4999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుందండి. వీటన్నిటిలో కూడా సింగిల్ కలర్స్ ఉంటాయి, బట్ మీకు ప్యాటర్న్స్ అనేవి చేంజ్ వస్తూ ఉంటాయి. సో అదే ప్యాటర్న్ లో ఇంకో కలర్ కాంబినేషన్ చూడండి, ప్యూర్ చినాన్ లో వచ్చేస్తుంది విత్ దుపట్టా అనమాట. సో దీని ప్రైస్ రేంజ్ చూసినట్లయితే 3899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సో ఇవే కాకుండా మనకి Jimmy Choo fabric as of now trending లో ఉన్న ప్యాటర్న్ అండి ఇది. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అనేది వీటిలో కూడా మన దగ్గర హెవీ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. సో మీరు వెడ్డింగ్ గెస్ట్ గా వెళ్ళడానికి కానీ, లేదంటే పెళ్లి కూతురు సిస్టర్స్ ఉంటారు కదా వాటికి కానీ, ఫోటో షూట్స్కి అయితే ఇంకా నెంబర్ 1 కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. ఫ్లేరీగా ఉంటుంది. సో XXL వరకు సైజెస్ ఉంటాయి వీటిలో. ఇది 4999 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంటుందండి మన దగ్గర. సో 699 ప్రైస్ రేంజ్ నుంచి మీకు 10,000 వర్త్ వరకు చాలా ప్యాటర్న్స్ అనేవి మన దగ్గర దొరుకుతూనే ఉంటాయి. So next another long frock. ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. అవుట్ ఆఫ్ కంట్రీ బయటికి పంపించుకోవడానికి బాగుంటాయి ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి ఆర్గన్జాలో లాంగ్ ఫ్రాక్స్ అండి. సో ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ లో మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ అనేవి అవైలబుల్ లో ఉంటాయి. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇది మనకి 3899 రూపీస్ లోనే ఉందండి. సో పర్ఫెక్ట్ గా విత్ హిప్ బెల్ట్ కూడా ఇచ్చేస్తారు. సో ఇలాంటివి కావాలి అనుకుంటే మీరు సేవ్ చేసుకొని మోడర్న్ మహారాణి అడ్రస్ అనేది మనకి 2 బ్రాంచెస్ ఉన్నాయి, అందరికీ తెలిసిందే. సో 2 బ్రాంచెస్ లో కూడా మీకు సేమ్ స్టాక్ అనేది ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి దొరుకుతాయి. సో ఇది వచ్చేసి 4395 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుందండి. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ లో లార్జ్ అండ్ ఎక్సెల్ సైజెస్ లో వస్తాయి. అండ్ దీనికి దుపట్టా కాంబినేషన్ కూడా ఉంటుంది. సో ఫోటోషూట్స్ కి అయితే ఇంకా బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. సో ఇలా వచ్చేసింది. సో ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే ఫాస్ట్ గా అయితే షోరూమ్స్ ని విజిట్ చేయండి.
డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అక్కడే తెచ్చుకున్నాను నేను. టాప్స్ కానీ, తర్వాత మా కోడలు మా అమ్మాయికి డ్రెస్సెస్ కానీ అక్కడే తీసుకోవడం జరిగింది. బాగున్నాయని వాళ్ళు కూడా అన్నారు. అందుకే నేను స్టోర్ని ఎంకరేజ్ చేస్తూ వెళుతున్నాను. మీకు కూడా నచ్చితే, అంటే మీరు ఏ ప్రైస్ అనుకుంటే ఆ ప్రైస్, గట్టిగా చెప్పాలంటే ఒక 500 నుంచి స్టార్ట్ అవుతాయండి మంచి పార్టీ వేర్వి. చాలా బాగుంటాయి. 3000 లోపులోనే మీకు చాలా మంచి వచ్చేస్తాయి. ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. నేను నెంబర్స్ కూడా ఇస్తాను. మెయిన్ రోడ్ మీదే ఉంటుంది, KPHB road number 1. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.